Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ చారండి. పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలా చేశారంటే సమ్మర్ అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది మామిడికాయలు కదండి. చక్కగా పుల్లటి మామిడికాయలతోటి ఇలాగ మనం మామిడికాయ చారు చేసామనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. వేడివేడి అన్నంలోకి ఇలాగ మనం మామిడికాయ చారు పోసుకొని తీసుకున్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. చేసిన కూరను కూడా పక్కన పెట్టేసి మరి అన్నం మొత్తం కూడా ఈ చారుతోటే తినేస్తాము, అంత బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లోకి పుల్లటి మామిడికాయని ఒక మామిడికాయని పెట్టేసుకున్నానండి, రా మ్యాంగోని. దీంట్లోకి ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి మనం మామిడికాయను ఉడికించుకుందాము. చాలా త్వరగా మామిడికాయ ఉడికిపోతుందండి. మూత పెట్టేసుకుని మనం ఉడికించుకుందాము. ఒకసారి మనం మూత తీసుకొని చూసుకున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మామిడికాయ ఉడికిపోయిందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు దీన్ని తీసుకొని మనం మామిడికాయలోని గుజ్జు మొత్తాన్ని కూడా తీసుకుందాము. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా మామిడికాయ చారుని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడికాయలోని గుజ్జు మొత్తాన్ని కూడా ఇలాగ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మనం మొత్తం కూడా చేత్తోటి కలిసేలాగా కలుపుకుందామండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయండి టేస్ట్. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత బాగా చిక్కగా ఉన్నాయి, అందుకోసం అనేసి నేను ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇక మనం బాయిల్ అవ్వనిద్దామండి. ఇది బాయిల్ అవుతుండగా మనం దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని బాయిల్ అవ్వనిద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మామిడికాయ చారు బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇలాగ బాయిల్ అవుతుండగా మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక 1 స్పూన్ వరకు కూడా జీరాని యాడ్ చేశానండి. అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా ధనియాలు, అలాగే ఒక 4 వరకు కూడా వెల్లుల్లి వేసుకుని మనం ఇలాగ కచ్చపచ్చగా దంపేసుకుందాము. ఇలాగ మనం పొడి రెడీ చేసుకుని వేసుకోవటం వల్ల మనం చేసే ఈ మామిడికాయ చారు టేస్ట్ మరింత టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొడి రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, వీటితో పాటు కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడి వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఎప్పుడైతే ఈ తాలింపులోకి మనం ఈ పొడి వేసామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి.
అలాగే ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసాను. వేసుకుని వీటిని కూడా ఒకసారి కలిపేసి కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ ఇంగువ కూడా వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి మనం చేసే ఈ చారు. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ఇక స్టవ్ ఆపేసుకుందాము. మనకు తాలింపు రెడీ అయిపోయిందండి. ఇక బాయిల్ అవుతున్న ఈ మామిడికాయ చారులోకి ఈ తాలింపుని వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ తాలింపు వేసామో మామిడికాయ చారులోకి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇలాగ ఒకసారి కలిపేసుకుని మనం మరి కొంచెం సేపు బాయిల్ అవనిద్దాము. ఇది ఇలాగ బాయిల్ అవుతుండగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేద్దామండి. కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలాగ వేసుకొని మరొకసారి కలిపేసుకొని జస్ట్ మరొక 1 మినిట్ వరకు కూడా మనం బాయిల్ అవనిద్దాము. బాయిల్ అవనిచ్చేసి ఇక మనం స్టవ్ ఆపేసుకుందామండి. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన మామిడికాయ చారు రెడీ అయిపోయాయి. పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటాయండి ఇలా చేశారంటే. ఇక్కడ మనం అప్పటికప్పుడు పొడి కూడా రెడీ చేసుకుని వేసుకున్నాం కదా, ఇది వేసుకోవటం వల్ల మనం చేసే మామిడికాయ చారు టేస్ట్ మరింత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తీసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. చక్కగా ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతగానో నోరూరించి మామిడికాయ చారు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.